ముందుగా అందరికీ జై భీమ్. నా పేరు సాకే కుళ్లాయప్ప, ఎస్సీ జనసంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే కర్ణాటక స్టేట్ ఇన్ఛార్జ్. ఈరోజు ఈ అనంతపురం జిల్లాలో ఉరవకొండ నియోజకవర్గంలో ఈరోజు నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి సంబంధించి ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవరాజు గారిని, అలాగే చందు గారిని ఎస్సీ జనసంఘం టీం తరపున ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఇంకా యూత్ అందరూ కలిసి వచ్చి ఈ ఉరవకొండలో జరుగుతున్నటువంటి దాడులు, అన్యాయాలు, అక్రమాల మీద మనమందరం కృషి చేసి ఈ దాడులు ఆపాలని ఎస్సీ జనసంఘం ద్వారా నేను పిలుపునిస్తా ఉన్నా. ఎస్సీ జనసంఘం స్థాపించి దగ్గర దగ్గర 9 సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పటికీ ఇప్పుడు కూడా పట్టు వదలకోకుండా ఎస్సీ జనసంఘం ఒక చిన్న గ్రామం నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, నియోజక స్థాయి నుంచి ఈరోజు ఎన్నడూ లేని విధంగా పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అలాగే ఒక ఆంధ్రప్రదేశే కాకోకుండా ఒక కర్ణాటక అయితే ఏమి, ఒక తెలంగాణ అయితే ఏమి, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తం కమిటీలు కొనసాగుతున్న సందర్భంగా ఈరోజు ఈ ఫేస్బుక్ ద్వారా చూసి, అన్న మేము కూడా మీ సంఘంలోకి రావడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని చాలామంది కామెంట్స్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియపరుస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడున్నటువంటి షెడ్యూల్లో కొంచెం బిజీగా ఉన్నాం. అందరి దగ్గరికి అయితే కంపల్సరీగా వస్తాం. ఎస్సీ జనసంఘాన్ని బలోపేతం చేయడానికి మేము కూడా చాలా ముందంజలో ఉంటామని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. ఎస్సీ జనసంఘం ద్వారాగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో ఇప్పుడు చెప్పబోయేది ఏమిటంటే, ఎస్సీలకు సంబంధించి ఎక్కడా కూడా ఒక సత్యసాయి జిల్లా అయితే, ఒక అనంతపురం డిస్ట్రిక్ట్ అయితే ఏమి, ఎస్సీలకు సరైన శ్మశాన వాటిక లేదు. దీనిపైన ప్రభుత్వాలకు ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా కూడా వాళ్ళకు అసలు ఏమాత్రం కనికరించలేకపోతున్నారు. రాబోయే రోజుల్లో సత్యసాయి జిల్లా అయితేనేమి, అనంతపురం జిల్లా అయితేనేమి, రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి సంఘాలన్నీ కలుపుకొని కూడా రేపు పొద్దున మాకు శ్మశాన వాటికలు అన్ని ఊర్లలో, అన్ని గ్రామాల్లో చేయకపోతే మేమందరం కూడా ఎస్సీ జనసంఘం ద్వారా కూడా అన్ని ఆఫీసులు ముట్టడిస్తామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఏ కష్టం వచ్చినా సరే, ఏ నష్టం వచ్చినా సరే ఎస్సీ జనసంఘం ముందరుండి పని నడిపిస్తుందని చెప్పేసి ఈ సభామూలకంగా మాకు ఈ సమయం ఇచ్చినంత వరకు మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.